Hi, hello, this is Giri teaching tenth mathematics Telugu medium అధ్యాయం సమితులు. ఈ వీడియో నందు సమితులపై కీలకాంశాలు మరియు సమితుల యొక్క రకాలు, అలాగే సమితుల యొక్క పరిక్రియలను మనం తెలుసుకుందాం. డియర్ స్టూడెంట్స్,
మనం తెలుసుకోవాల్సిన ముఖ్య అంశాలు ఏంటంటే సమితులు, వాటి యొక్క రకాలు. సమితులు, సమితుల్లోని రకాల గురించి మనం తెలుసుకుందాం. ముందుగా శూన్య సమితి. శూన్య సమితి అంటే మూలకములు లేని సమితిని శూన్య సమితి అంటారు. సమితి అంటే ఏంటో మీరు తెలుసుకున్నారు. సమితి అంటే సునిర్విచిత వస్తువుల సముదాయం. ఖచ్చితంగా నిర్వచించగలిగినట్టి వస్తువుల సముదాయాన్నే సమితి అంటారు అని మనం తెలుసుకున్నాం. అయితే ఏదైనా ఒక సమితిలో ఒక్క మూలకం కూడా లేకపోతే ఒక్క మూలకం కూడా లేకపోతే అలాంటి సమితిని శూన్య సమితి అంటారు. ఇక ఇక్కడ చూడండి, ఈ శూన్య సమితిని ఇలాగ సమితి బ్రాకెట్లోంచి మధ్యలో ఖాళీగా ఉంచాలంటే ఇందులో ఏ మూలకము లేదు. ఇలాగ ఈ గుర్తుతో కానీ లేదా ఫై అనే గుర్తుతో కానీ సూచిస్తారు. ఈ శూన్య సమితి అంటే ఏంటి? ఓకే, శూన్య సమితి అంటే మూలకము లేని సమితిని శూన్య సమితి. ఏ ఒక్క మూలకం కూడా ఉండకూడదు, జీరో కూడా ఉండకూడదు. జీరో ఉన్నా అది ఒక మూలకమే అవుతుంది. అందుకని సమితి లోపల జీరో కూడా ఉండకూడదు. ఖాళీగా సమితి బ్రాకెట్లో ఉంటే అలాంటి సమితిని శూన్య సమితి అంటారు. ఈ శూన్య సమితిని ఇలా కానీ, అంటే బ్రాకెట్లు ఖాళీ బ్రాకెట్లతో కానీ లేదా ఫై అనే అక్షరంతో కానీ శూన్య సమితిని సూచిస్తారు. దీనికి ఒక ఉదాహరణ తీసుకుంటే A is equal to X such that X అనేది రుణాత్మక సహజ సంఖ్య. మనకి తెలుసు ఏమని, సహజ సంఖ్యలు ఎక్కడి నుంచి మొదలవుతాయి? సహజ సంఖ్యలు ఒకటి నుంచి మొదలవుతాయి. ఒకటి, రెండు, మూడు, నాలుగు ఇవన్నీ కూడా సహజ సంఖ్యలే. ఈ సహజ సంఖ్యల్లో ఎక్కడైనా నెగిటివ్ నెంబర్, రుణ సంఖ్య, రుణ రుణ సంఖ్య ఉంటుందా? సహజ సంఖ్యల్లో మైనస్ ఒకటి, మైనస్ రెండు, మైనస్ మూడులు ఉంటాయా? గుడ్. మైనస్ రెండు, మైనస్ మూడు ఇవేమి సహజ సంఖ్యల్లో ఉండవు. సహజ సంఖ్యల్లో అతి చిన్న సహజ సంఖ్య ఒకటి, అతిపెద్ద సహజ సంఖ్యను మనం కనుక్కోలేము. అంటే అన్నీ కూడా ధనరాశులే. ఒకటి, రెండు, మూడు, నాలుగు ఇవన్నీ ధనరాశులే. అందుకని సహజ సంఖ్యల్లో రుణ సహజ సంఖ్య ఉండదు. అందుకని ఈ సమితిలో ఒక్క మూలకం కూడా లేదు. ఒక మూలకము లేదు కాబట్టి ఇది శూన్య సమితికి ఉదాహరణ అవుతుంది. ఇంక తర్వాత రెండవ రకం సమితి చూడండి, ఏకమూలక సమితి. పేరులోనే ఉంది ఏకమూలక సమితి. ఏక అంటే ఒకటి అంతే కదా. ఓకే, అంటే ఒకే మూలకంతో కూడిన సమితిని ఏకమూలక సమితి అంటారు.
ఏకమూలక సమితి అంటే ఒకే మూలకంతో కూడిన సమితిని, ఒకే ఒక మూలకం ఉండిన సమితిని, ఏ సమితిలోనైనా ఒకే ఒక మూలకం ఉంటే అలాంటి సమితిని ఏకమూలక సమితి అంటారు. ఉదాహరణకి B is equal to set A. ఇక్కడ బి అనే సమితిలో ఎన్ని మూలకాలు ఉన్నాయి? ఒకే ఒక మూలకం ఏ అనే మూలకం ఉంది. అందుకని బి అనే సమితి ఏకమూలక సమితి అవుతుంది. అలాగే ఇంకొక ఉదాహరణ చూడండి, C is equal to X such that X అనేది సరి ప్రధాన సంఖ్య. ప్రధాన సంఖ్యలు రెండు నుంచి మొదలవుతాయి అంతే కదా. ఓకే, ఏంటి ప్రధాన సంఖ్యలు చెప్పండి చూద్దాం. రెండు, మూడు, ఐదు, ఏడు, పదకొండు ఇవన్నీ కూడా ప్రధాన సంఖ్యలే. ఈ ప్రధాన సంఖ్యల్లో రెండొక్కటే సరి సంఖ్య, మిగిలిన అన్ని ప్రధాన సంఖ్యలు కూడా బేసి సంఖ్యలే. అందుకని సరి ప్రధాన సంఖ్య అంటే రెండు ఒక్కటే ఉంటుంది. అంటే సి అనే సమితిలో ఒకే ఒక మూలకం రెండు ఉంది కాబట్టి ఈ సి అనే సమితి కూడా ఏకమూలక సమితికి ఉదాహరణ అవుతుంది. తర్వాత విశ్వ సమితి. విశ్వ సమితి అంటే అన్ని మూలకాలతోటి కూడిన సమితిని సార్వత్రిక సమితి అని కానీ లేదా విశ్వ సమితి అని కానీ అంటారు. ఏంటి అన్ని మూలకాలతో, రిపీట్ చేస్తాను చూడండి. విశ్వ సమితి అంటే అన్ని మూలకాలతో కూడిన సమితిని సార్వత్రిక సమితి లేదా విశ్వ సమితి అంటారు. దీన్ని మ్యూ, you capital యుతో కానీ లేదా ఇక్కడ చూడండి మ్యూ, దీన్ని ఏమని చదవాలంటే మ్యూ అని చదవాలి, మ్యూ అనే అక్షరంతో కానీ సూచిస్తారు. మళ్ళీ చదువుతున్నాను, విశ్వసమితి అంటే అన్ని మూలకాలతోటి కూడిన సమితిని, మూలకాలన్నీ ఉండే సమితిని విశ్వసమితి అంటారు. ఈ విశ్వసమితినే సార్వత్రిక సమితి అని కూడా అంటారు. దీన్ని క్యాపిటల్ you అనే అక్షరంతో కానీ లేదా మ్యూ అనే అక్షరంతో కానీ సూచిస్తారు. ఇక్కడ విశ్వసమితికి ఉదాహరణ కావాలంటే మన పాఠశాలలోని విద్యార్థుల అందరి సమితి విశ్వసమితి అయింది అలా అనుకుంటే, అప్పుడు మన పాఠశాలలో ఉండే పదవ తరగతి విద్యార్థులు ఒక సమితి, తొమ్మిదవ తరగతి విద్యార్థులు ఒక సమితి, ఎనిమిదవ తరగతి విద్యార్థులు ఒక సమితి, అలాగే పాఠశాలలో క్రికెట్ జట్టు ఒక సమితి, లేదా పాఠశాలలో వాలీబాల్ జట్టు ఒక సమితి, ఇలాగ ఇవన్నీ కూడా సమితులు అవుతాయి. ఈ సమితులన్నీ అంటే ఈ సమితుల్లో ఉండే మూలకాలన్నీ ఎవరు? ఈ సమితుల్లో ఉండే మూలకాలన్నీ అంటే విద్యార్థులందరూ కూడా ఆ పాఠశాల యొక్క విద్యార్థులే. అందుకని పాఠశాల యొక్క విద్యార్థుల సమితి అనేది సార్వత్రిక సమితి లేదా విశ్వ సమితి అయితే, పదవ తరగతి విద్యార్థుల సమితి లేదా ఎనిమిదవ తరగతి విద్యార్థుల సమితి లేదా వాలీబాల్ జట్టు ఇవన్నీ కూడా ఆ సమితి నుండి వచ్చినవే. అందుకని విశ్వ సమితి అంటే సార్వత్రిక సమితి అంటాం. సార్వత్రిక సమితి అన్న విశ్వ సమితి అన్న రెండు ఒకటే. అన్ని మూలకాలతోటి కూడిన సమితినే సార్వత్రిక సమితి అంటారు.
తర్వాత పరిమిత సమితి. పరిమితం అంటే మూలకాల సంఖ్య పరిమితంగా ఉండాలి. పరిమితంగా ఉండడం అంటే పరిమితంగా ఉండడం అంటే మనం లెక్కించగలిగినదిగా ఉండాలి. అంటే ఏదైనా ఒక సమితిలో మూలకాల సంఖ్య పరిమితంగా లేదా లెక్కించగలిగిందిగా ఉంటే అలాంటి సమితిని పరిమిత సమితి అంటారు. లేదంటే మళ్ళీ చెప్తున్నాను, మూలకాల సంఖ్య పరిమితంగా లేదా లెక్కించదగినదిగా ఉంటే అలాంటి సమితిని పరిమిత సమితి అంటారు. ఉదాహరణకి D is equal to X such that X అనేది ఆంగ్ల భాషలోని అచ్చులు. ఆంగ్ల భాషలో ఏంటి అచ్చులు ఉన్నాయి? ఓవెల్స్ అంటాం కదా, ఏఈఐఓయు ఐదు ఉన్నాయి. అంటే మనం లెక్క పెట్టగలిగాం, అందుకని అది పరిమిత సమితి అవుతుంది. అలాగే ఎక్స్ సచ్ that X అనేది ప్రపంచ జనాభా. ప్రపంచ జనాభా చాలా ఎక్కువ ఉంటుంది, కొన్ని వందల కోట్లలో ఉంటుంది, కానీ మనం లెక్కించగలిగాం, అందుకని అది కూడా పరిమిత సమితే అవుతుంది. తర్వాత అపరిమిత సమితి. ఏదైనా ఒక సమితి యొక్క మూలకాల సంఖ్య అనంతం అంటే లెక్కించలేము. ఏ సమితి యొక్క మూలకాల సంఖ్యను లెక్కించలేము లేదా అనంతంగా ఉంటుందో అలాంటి సమితిని అపరిమిత సమితి అంటారు. మళ్ళీ చదువుతున్నాను, ఏ సమితి యొక్క మూలకాల సంఖ్య అనంతమైతే లేదా అపరిమితం అయితే అలాంటి సమితిని అపరిమిత సమితి అంటారు. ఉదాహరణకి ఎన్ is equal to అంటే సహజ సంఖ్యా సమితి ఒకటి రెండు మూడు నాలుగు అండ్ సో ఆన్. అంటే ఇక్కడ మనం ఎన్ని సహజ సంఖ్యలు ఉన్నాయో లెక్క పెట్టగలమా? లెక్క పెట్టలేం, అనంతంగా ఉంటాయి సహజ సంఖ్యలు, అందుకని అది అపరిమిత సమితి అవుతుంది. అలాగే ఇంకొక ఉదాహరణ S is equal to X such that X అనేది ఆకాశంలో ఒక నక్షత్రం. ఆకాశంలో నక్షత్రాలను కూడా మనం లెక్క పెట్టలేము, అందుకని అది కూడా అపరిమిత సమితే అవుతుంది. తర్వాత ఉపసమితి. ఏదైనా ఒక సమితి యొక్క ప్రతి మూలకం మరొక సమితి యొక్క మూలకం అయితే, మళ్ళీ చదువుతున్నాను, ఏదైనా ఒక సమితి యొక్క ప్రతి మూలకం మరొక సమితి యొక్క మూలకం అయితే అప్పుడు మొదటి సమితి రెండవ సమితికి ఉపసమితి అవుతుంది. అప్పుడు మొదటి సమితి రెండవ సమితికి ఉపసమితి. ఉపసమితిని ఇంగ్లీష్లో సబ్సెట్ అంటారు. సబ్సెట్ అంటే మొదటి సమితిలో ఉండే మూలకాలన్నీ రెండవ సమితిలో ఉండాలి, లేదా మొదటి సమితిలో ఉండే ప్రతి మూలకం రెండవ సమితిలో ఉండాలి. ఇందాక మనం అనుకున్నాం, మనం విశ్వ సమితి గురించి మాట్లాడుకున్నప్పుడు పాఠశాలలోని విద్యార్థుల సమితి అది పెద్ద సమితి, అది విశ్వ సమితి. దాంట్లోంచి పాఠశాలలోని వాలీబాల్ జట్టు, వాలీబాల్ జట్టులో ఉండే విద్యార్థులందరూ కూడా పాఠశాలలోని విద్యార్థులే. అంటే వాలీబాల్ జట్టు సమితి పాఠశాల విద్యార్థుల సమితికి ఉపసమితి అవుతుంది. అలాగే పదవ తరగతి విద్యార్థుల సమితి పాఠశాల విద్యార్థుల సమితికి ఉపసమితి అవుతుంది. అలాగే ఆరవ తరగతిలోని బాలుర సమితి ఆరవ తరగతి మొత్తం విద్యార్థుల సమితికి ఉపసమితి అవుతుంది. అంటే ఉపసమితి అంటే ఏ సమితి యొక్క ప్రతి మూలకం మరొక సమితిలో ఉంటుందో అప్పుడు ఆ సమితిని ఉపసమితి అంటారు. ఈ ఉపసమితిని ఇంగ్లీష్లో సబ్సెట్ తోటి సబ్సెట్ అని అంటాం. ఉదాహరణకి ఇక్కడ చూడండి, ఏ అనే సమితిలో ఒకటి రెండు మూడు మూలకాలు ఉన్నాయి. అదే బి అనే సమితిలో ఒకటి రెండు మూడు నాలుగు మూలకాలు ఉన్నాయి. ఇక్కడ ఏలో ఉండే ప్రతి మూలకం బిలో ఉందా? ఒకసారి వెరిఫై చేయండి. ఏలో ఉండే మొదటి మూలకం ఒకటి, బిలో ఉందా? ఉంది. ఏలో ఉండే రెండో మూలకం రెండు, బిలో ఉందా? బిలో కూడా ఉంది. అలాగే ఏలో ఉండే మూడో మూలకం మూడు, అది కూడా బిలో ఉంది. అంటే ఏలో ఉండే ప్రతి మూలకం బి అనే సమితిలో ఉంది కాబట్టి ఏ సమితి బి సమితికి ఉపసమితి అవుతుంది. ఇప్పుడు మనం సమితులు వాటిలోని కొన్ని రకాలు మనం తెలుసుకున్నాం. ఇప్పుడు ఈ తర్వాత సమితులలో ప్రాథమిక పరిక్రియలు కొన్ని ఉన్నాయి. సమితులను ప్రాథమిక పరిక్రియలు వాటిని మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ ప్రాథమిక పరిక్రియల్లో మొట్టమొదటిది సమితుల సమ్మేళనం. రెండు లేదా అంతకన్నా ఎక్కువ సమితుల సమ్మేళనం మనం కనుక్కోవాలంటే ఈ అన్ని సమితుల్లో ఉండే మూలకాలను కలిపి రాసేయాలి. సమితుల సమ్మేళనం రెండు లేదా అంతకన్నా ఎక్కువ సమితుల యొక్క సమ్మేళనం కావాలంటే మొదటి సమితిలో ఉండే మూలకాలని, రెండో సమితిలో ఉండే మూలకాలని, మూడో సమితిలో ఉండే ఎన్ని సమితులు ఇస్తే అన్ని సమితుల్లోని మూలకాలన్నిటినీ వరుసగా వ్రాస్తే అదే సమితుల యొక్క సమ్మేళనం అవుతుంది. మనం పదవ తరగతికి సంబంధించి రెండు సమితుల యొక్క సమ్మేళనాన్ని మాత్రమే మనం కనుక్కోవాలి. పేరులోనే అర్థం ఉంది, సమ్మేళనం. సమ్మేళనం అంటే కలయిక, వాటన్నిటినీ కలిపి రాయాలి, కూడిక కాదు కలయిక. ఇక్కడ చూడండి, ఉదాహరణకి ఏ అనే సమితిలో ఒకటి రెండు అనే మూలకాలు ఉన్నాయి. బి అనే సమితిలో రెండు మూడు నాలుగు అనే మూలకాలు ఉన్నాయి. అప్పుడు ఈ సమ్మేళనాన్ని ఇంగ్లీష్లో యూనియన్ అంటారు. సమ్మేళనాన్ని ఇంగ్లీష్లో ఏమంటారండి? యూనియన్. యూనియన్లో మొదటి అక్షరం యు కాబట్టి ఈ సమ్మేళనానికి గుర్తు ఇక చూడండి ఇక్కడ యు అని రాయాలి. ఇక్కడ దీన్ని ఏ అనే సమితి బి అనే సమితి యొక్క సమ్మేళనం కాబట్టి దీన్ని తెలుగులో ఏబిల సమ్మేళనం అని చదవచ్చు. అదే ఇంగ్లీష్లో ఏ యూనియన్ బి అని చదువుతారు. ఏమని చదువుతారండి? A union B.
A union B. A union B is equal to అంటే సమ్మేళనం అంటే ఎలా రాయాలని తెలుసుకున్నాం మనం. మొదటి సమితిలో మూలకాలు, రెండో సమితిలో మూలకాలు, ప్రతి మూలకాన్ని మనం రాసేయాలి. ఏ ఒక్క సమితిలో మూలకం ఉన్నా ఆ మూలకాన్ని సమ్మేళనం సమితిలో రాసేయాలి. ఇక్కడ చూడండి, ఒకటి ఉంది, మొదటి సమితిలో మాత్రమే ఉంది, యూనియన్లో రాసేయండి. రెండు రాసేయండి, మూడు రాయండి, నాలుగు రాయండి. ఇలాగా మొదటి సమితిలో మూలకం ఉన్నా రెండో సమితిలో మూలకం ఉన్నా ఆ మూలకాలన్నింటినీ రాస్తే వచ్చేదే సమితుల యొక్క సమ్మేళనం. ఈ మూలకాలన్నిటినీ కామాలతోటి వేరు చేస్తూ ఈ మూలకాలన్నిటినీ సమితి బ్రాకెట్ల మధ్యలో ఉంచాలి. ఇలాగ రాస్తే వచ్చేదే సమితుల యొక్క సమ్మేళనం, యూనియన్. ఈ ఏ యూనియన్ బి యొక్క నిర్మాణ రూపం, సమితి నిర్మాణ రూపం ఎలా ఉంటుందంటే ఎక్స్ సచ్ that X అనేది ఏకి చెందింది, ఎక్స్ బిలాంగ్ టు ఏ లేదా ఎక్స్ బిలాంగ్ టు బి. అంటే ఎక్స్ అనే మూలకం మొదటి సమితికి చెందిన లేదా రెండవ సమితికి చెందిన అప్పుడు అది సమ్మేళనంలో ఉంటుంది. అందుకని ఏ యూనియన్ బి యొక్క సమితి నిర్మాణ రూపం X such that X belong to A లేదా ఎక్స్ బిలాంగ్ టు బి. ఇప్పుడు రెండవది సమితుల ఛేదనం. సమితుల ఛేదనం అంటే రెండు లేదా అంతకన్నా ఎక్కువ సమితుల ఛేదనం అనగా ఈ అన్ని సమితులలోని ఉమ్మడి మూలకాలను తీసుకోవాలి. ఇందాక సమితుల సమ్మేళనంలో ఏ ఒక్క సమితిలో మూలకం ఉన్నా సమ్మేళనంలో రాసాం. కానీ ఇప్పుడు ఛేదనం అంటే రెండు సమితుల్లో ఉమ్మడిగా ఉండే మూలకాలను మాత్రమే తీసుకోవాలి. మనకి ఇక్కడ రెండు సమితులు లేదా అంతకన్నా ఎక్కువ సమితులు ఇచ్చారనుకోండి, ఈ సమితులన్నిటిలోనూ ఉమ్మడిగా ఏ మూలకాలు అయితే ఉన్నాయో, ఉమ్మడి అంటే కామన్, కామన్గా ఏ మూలకాలు అయితే ఉన్నాయో వాటిల్ని మాత్రమే రాయాలి. అంటే మొదటి సమితిలోని రెండో సమితిలోనూ ఆ మూలకాలు ఉండాలి. ఉదాహరణ చూడండి, ఇక్కడ A is equal to set ఒకటి రెండు మూడు, B is equal to set రెండు మూడు నాలుగు. అయినా ఏ ఇంటర్సెక్షన్ బి, ఏ ఛేదనము బి. ఛేదనాన్ని ఇంగ్లీష్లో ఇంటర్సెక్షన్ అంటారు. ఛేదనాన్ని ఇంగ్లీష్లో ఏమంటారండి? ఇంటర్సెక్షన్. ఈ ఛేదనానికి గుర్తు ఇక్కడ చూసారా, ఇదే ఛేదనం యొక్క గుర్తు అవుతుంది. యూని తలకిందులుగా రాయాలి. యూని తలకిందులుగా రాసిందే ఛేదనం యొక్క గుర్తు. ఏ ఇంటర్సెక్షన్ బి అంటే ఛేదనము, ఏ ఛేదనము బి. ఏమనుకున్నాం మనం? రెండు సమితుల్లోనూ ఉమ్మడిగా కామన్గా ఉండే మూలకాలను రాయాలి.
ఇక్కడ ఏ సమితిలోను బి సమితిలోను కామన్గా ఉండే మూలకాలు ఏవి? ఒకటి ఏలో ఉంది, బిలో ఉందా? లేదు, కాబట్టి అది కామన్ కాదు. రెండు ఏలోనే ఉంది, బిలో కూడా ఉంది. అలాగే మూడు ఏలోనే ఉంది, బిలో కూడా ఉంది. నాలుగనే మూలకం ఏలో లేదు, బిలో మాత్రమే ఉంది. ఇప్పుడు ఏ ఇంటర్సెక్షన్ బి అంటే రెండు సమితుల్లోనూ ఉమ్మడిగా ఉన్నవి, రెండిట్లోనూ కామన్గా ఉన్నవి రెండు మూడు. అంటే A intersection B is equal to సమితి రెండు మూడు. ఈ విధంగా రాస్తే వచ్చిందే ఛేదనం. ఛేదనాన్ని ఇంగ్లీష్లో ఇంటర్సెక్షన్ అంటారు. సమ్మేళనం అంటే యూనియన్. రెండు సమితుల్లో ఉండే మూలకాలని వరుసగా రాసేస్తే వచ్చింది సమ్మేళనం. అదే ఛేదనం అంటే రెండు సమితుల్లోనూ ఉమ్మడిగా ఉండే మూలకాలను మాత్రమే రాస్తే వచ్చేది ఛేదనం. ఛేదనం యొక్క సమితి నిర్మాణ రూపం X such that X belong to A మరియు ఎక్స్ బిలాంగ్ టు బి. అంటే ఎక్స్ అనే మూలకం ఏకి చెంది ఉండాలి మరియు బికి కూడా చెంది ఉండాలి. అంటే ఎక్స్ అనే మూలకం ఏబి సమితులలో ఉమ్మడిగా ఉండాలి, కామన్గా ఉండాలి. అప్పుడే అది ఏ ఇంటర్సెక్షన్ బిలో, ఏ ఛేదనం బిలో ఉంటుంది. తర్వాత సమితుల భేదము. రెండు సమితుల భేదం అనగా మొదటి సమితిలో మాత్రమే ఉండి రెండవ సమితిలో లేకుండా ఉంటే అలాంటి మూలకాలు సమితుల భేదములోకి వస్తాయి. రెండు సమితుల భేదము కనుక్కోవాలంటే ఆ మూలకం మొదటి సమితిలో మాత్రమే ఉండాలి, రెండవ సమితిలో ఉండకూడదు. అలాంటి మూలకాలు కలిగిన సమితినే సమితుల భేదము అంటారు. ఉదాహరణకి ఏ అనే సమితి ఒకటి రెండు మూడు మూలకాలతోటి, బి అనే సమితి రెండు మూడు నాలుగు మూలకాలతోటి ఉంటే అప్పుడు ఏ మైనస్ బి, భేదం అంటే minus difference, A minus B. A minus B అంటే ఇప్పుడే మనం తెలుసుకున్నాం, ఆ మూలకం మొదటి సమితిలో మాత్రమే ఉండాలి, రెండో సమితిలో ఉండకూడదు. ఇక్కడ చూడండి, ఒకటనే మూలకం మొదటి సమితిలో మాత్రమే ఉంది, రెండో సమితిలో లేదు, అందుకని ఒకటి రాసుకున్నాం. రెండు మొదటి సమితిలోనే ఉంది, రెండో సమితిలోనే ఉంది, అందుకని రాయకూడదు. మూడు ఏలోనూ ఉంది, బిలోనూ ఉంది, రాయకూడదు. నాలుగు ఏలో లేదు, బిలో మాత్రమే ఉంది. కానీ మనం ఏమనుకుంటున్నాం అంటే మొదటి సమితిలో మాత్రమే ఉండాలి, రెండో సమితిలో మాత్రమే ఉండే మూలకాలు మనకు వద్దు, మొదటి సమితిలో మాత్రమే ఉన్న మూలకాలను రాసుకోవాలి. అంటే A minus B is equal to సమితి ఒకటి అవుతుంది. ఇంకా ఈజీగా కావాలంటే ఈ రెండు సమితుల్లోనూ ఉమ్మడిగా ఉండే మూలకాలను క్యాన్సిల్ చేసేయండి. రెండు అటు ఇటు ఉంది, కొట్టేయండి, రెండు కొట్టేయండి. మూడు అటు ఇటు ఉంది, ఈ మూడును కూడా క్యాన్సిల్ చేసేయండి. ఇప్పుడు ఏలో మాత్రమే మిగిలిన మూలకాలని ఏ మైనస్ బిలో రాసుకోవాలి. ఈ విధంగా ఇది సమితుల భేదం అవుతుంది. సమితుల భేదం అంటే the difference of sets అని మనం ఇంగ్లీష్లో అనొచ్చు.
సమితుల సమ్మేళనం అంటే రెండు సమితుల్లోనూ ఉండే మూలకాల్ని అన్నిటిని విడివిడిగా రాస్తే వచ్చేదే సమ్మేళనం. ఛేదనం అంటే రెండు సమితుల్లోనూ ఉమ్మడిగా ఉండే మూలకాలను రాస్తే వచ్చేది ఛేదనం. సమితుల భేదం అంటే మొదటి సమితిలో మాత్రమే ఉండే మూలకాలను రాస్తే వచ్చేది సమితుల యొక్క భేదము. ఇప్పుడు ఏ మైనస్ బి యొక్క సమితి నిర్మాణ రూపం X such that X belong to A మరియు X does not belong to B, అంటే ఏలో మాత్రమే ఉండాలి, రెండవ సమితి బిలో ఉండకూడదు. ఏ ఎక్స్ అనే మూలకం ఏకి చెందును, బికి చెందదు, అప్పుడే ఏ మైనస్ బిలో ఆ మూలకం ఉంటుంది. Thank you thank you one and all.